హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే వంకాయ బీరకాయ ఆకుకూర వేసి బజ్జీ చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది చూపిస్తాను. స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకున్నాను. బీరకాయలు చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు కూడా కడిగి ఉప్పులో వేసుకున్నాను. ఆకుకూర కూడా కట్ చేసుకునేసి కడిగేసి కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చి ఇప్పుడు కడాయిలో బీరకాయలు ఏం చేసుకుందాము. బీరకాయలు కొంచెం వేగిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. కొంచెం వేగనిద్దాం బీరకాయల్ని. ఇది బాగుంటుందండి. కొన్ని కొన్ని ఏరియాలో అయితే దీన్ని రాయలసీమలో అయితే పుల్లగూర అంటారు, కొన్ని ఏరియాలో అయితే బజ్జి అంటారు. మా సైడ్ అయితే పుల్లగూర అని అంటారు. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. బీరకాయ ఈ విధంగా వేయించి చేసుకుంటే పుల్లగూర చాలా బాగుంటుందండి. అలా అలాగే వేస్తే కనుక కొంచెం బురుగు బురుగుగా ఉంటుంది కదా, లోపలంతా అది అట్లే ఉంటుందన్నమాట. వంకాయలు కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడు. వంకాయలు కూడా బాగా మగ్గనిద్దాము. ఏం చేసుకుని కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చేసుకుందామండి. ఎంతమందికి ఈ పుల్లగూర అంటే ఇష్టమండి? వంకాయ బీరకాయ ఆకుకూర ఈ చలికాలం అయితే ఈ పుల్లగూరలే చాలా బాగుంటాయండి. వేడివేడిగా చేసుకొని తింటే రైస్ లేక చాలా బాగుంటాయి. ఇవి మగ్గిపోయినాయి కదండి. తర్వాత వచ్చి ఇప్పుడు ఆకుకూర వేసేసుకుంటున్నాను. ఆకుకూర వచ్చి కాడలు లేతగా ఉంటే అవి కూడా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయండి. ఇది కూడా మగ్గనిద్దాము ఆకుకూర. ఎందుకంటే ఇవి కుక్కర్లో వేసి వేయించుకునే కంటే ఇట్లా విడిగా వేయించేసుకొని మళ్ళీ కుక్కర్లో వేసుకుంటే బాగా ఏగుతాయి కదా, అందువల్ల ఇట్లా వేసుకుంటున్నాను. చూడండి, మగ్గిపోయింది ఆకుకూర. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము మనము దీంట్లోకి, ఎందుకంటే ఆకుకూర కూడా టేస్ట్ బాగుంటుంది సాల్ట్ వేసుకుంటే. చప్పగా లేకుండా ఇట్లా వేసేసుకునేసి పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చి కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక పదహైదు దాకా మెంతులు వేసుకుందాం. మెంతులు వేసుకుంటే పుల్లగూరకు కానీ పులుసులకు కానీ మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. పదహైదు అంటే పదహైదు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ మెంతులు కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకుందాము. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఆవాలు అయితే చిటపటమని అంటేనే కదండి సౌండ్ రావాలా, అప్పుడు వేగినట్లు. తర్వాత వెల్లుల్లిపాయలు వచ్చి ఒక పది వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఆయిల్లో వేయించుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు తగినన్ని నేను రెండు విధ రెండుగా కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక్కొక్కటి వేయకుండా రెండుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయి. తర్వాత వచ్చి ఆనియన్ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కట్ చేసుకొని వేసేసుకొని ఇది బాగా వేగనిద్దాం కొంచెం ఆనియన్స్ని. ఇవంతా బాగా ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటాయండి ఈ పుల్లగూర కూడా. తర్వాత పండు టమోటాలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత వచ్చి రాళ్ళుప్పు కొంచెం వేసుకుందాము. రాళ్ళుప్పు ఎందుకు వేసుకున్నాను, టమోటా తొందరగా మగ్గుతుందండి రాళ్ళుప్పు వేసుకుంటే, అందువల్ల. ఇదంతా కలుపుకునేద్దామా. కలుపుకొని కొంచెం మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. తర్వాత చింతపండు కొంచెం వేసుకుందామండి.
చింతపండు కూడా వేసేసి కలుపుకునేసి ఇప్పుడు ఆకుకూర, బీరకాయ, తర్వాత వంకాయ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాము. పుల్లకూర అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇది ఎలా ఉంటుంది అనేది మీరు చేసుకుంటే కానీ తెలియదు, మీరు చేసుకుంటే తెలుస్తుందండి ఎలా ఉంటుంది ఇది. చాలా టేస్ట్ బాగుంటుంది. ఏమంటే పులుపు కారం అన్నీ సమానంగా వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చి పసుపు కొత్తిమీర వేసేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, కాల్ స్పూన్ జీలకర్ర పొడి, కాల్ స్పూను ధనియాల పొడి, చిన్న స్పూన్తో కాల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. వేసేసుకునేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఎందుకంటే పసుపు వేసాం కదా, కొంచెము పసుపు వాసన రాకుండా కొంచెం మగ్గనివ్వాలండి ఆయిల్లో ఇది. తర్వాత వచ్చి ఇది బాగా మగ్గిన తర్వాత తగినన్ని నీళ్ళు, అంటే పుల్లకూర ఎప్పుడు గట్టిగా ఉండాలి కాబట్టి నేను కొన్ని అంటే కొన్ని అడగంటకుండా పోసానండి నీళ్ళు, అంతే, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే అట్లే పెడితే అడుగంటుతుందని కొన్ని అంటే కొన్ని వేసాను నీళ్ళు. తర్వాత ఒక మూడు విజిల్లు పెట్టుకున్నాను. ఇవి తొందరగా ఉడికిపోతాయండి, రెండు విజిల్లు అయినా సరిపోతాయి. నేనైతే మూడు విజిల్లు పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ విజిల్ వచ్చేసి నా చల్లారేటప్పటికి ఇక్కడ స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇది వచ్చి తాలింపు పెడుతున్నానండి. దేనికి? బీన్స్ తాలింపు. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసేసుకొని ఇవి వేగిన తర్వాత ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఏం చేసుకుందాము. బీన్స్ తాలింపు అండి. బీన్స్ ఆల్రెడీ కట్ చేసి ఒక్క విజిల్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఉప్పు వేసి కొంచెం ఉప్పు వేసి ఆల్రెడీ బీన్స్ అయితే ఉడికిపోయి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను ఆనియన్స్ లెక్కి వేసుకునేసి మళ్ళీ వేయించుకుందాము. బీన్స్ అయితే కుక్కర్లో చల్లారిపోయి గిన్నెలో తీసి పెట్టేసానండి. అది మనం నీళ్లు పిండేసుకున్నాను, పిండేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను అది కూడా. తర్వాత వచ్చి పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకునేసి కలుపుకుందాం అంతా. ఎందుకంటే ఏదైనా పప్పు కానీ ఏదైనా పుల్లగూరలు కానీ పక్కనైతే సైడ్ డిష్గా తాలింపు ఏదైనా ఉంటే బాగుంటుంది కదండి. చూడండి, బీన్స్ కొంచెం పిండేసుకున్నాను, నీళ్ళన్నీ పిండేసుకుని ఏం చేసుకుందాం. ఇప్పుడు ఈ బీన్స్ కూడా ఆయిల్లో బాగా వేగాలండి, ఎందుకంటే మనం నీళ్ళల్లో ఉడికాయి కాబట్టి నీళ్ళు నీళ్ళు లేకుండా బాగా ఆయిల్లో వేగితే కనుక బాగుంటుంది. అందుకని నేను ఈ విధంగా సన్న మంట మీదనే నిదానంగా అయినా వేయించుకోవాలి, మూత పెట్టి మూత తీస్తూ వేయించుకోవాలి అనమాట. అప్పుడే తాలింపు టేస్ట్ బాగుంటుంది, నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. ముక్కల్లో కూడా ఏమైనా నీళ్ళు ఉంటే కూడా బీన్స్ ముక్కల్లో ఎగిరిపోతాయి. తర్వాత వచ్చి ఇది పల్లీలు పొడి అండి. పల్లీలు, కారము, సాల్ట్, తర్వాత వెల్లుల్లిపాయలు వేసి ఆడిచి పెట్టుకుని ఉంటా. ఇది వేసేసుకొని మేమైతే దేనికైనా ఇదే వాడతామండి. కొంతమంది అయితే పప్పులు కొబ్బరి కూడా వాడుకుంటారు, మేమైతే పల్లీల పొడి వాడుకుంటాము. అది వేసేసుకొని ఎప్పుడు కూడా బీన్స్ ఏ తాలింపుకైనా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత తాలింపుకి అప్పుడు పొడి కలుపుకుంటే పొడి పొడిగా ఉంటుంది తాలింపు. చూడండి, ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయింది బీన్స్ తాలింపు. మన పుల్లకూర కూడా కుక్కర్ వచ్చేసి చల్లారిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ తీసేసి రుద్దేసుకుందామా, పప్పు గిత్త రుద్దేసేసుకుందాము.
చూడండి గట్టిగా ఉంది కదా, నీళ్ళు చాలా వేయలేదండి, కొంచెం వేసాను, గట్టిగా ఉంటే బాగుంటుందని. పప్పు రుద్దేసుకు ఇది తొక్కు తొక్కుగా రుద్దుకోవాలండి, గట్టి మెత్తగా పప్పులాగా రుద్దుకోకూడదు, తొక్కు తొక్కు ఉంటేనే బాగుంటుంది. ఇది పుల్లగూరలు ఎప్పుడైనా అంతే తొక్కు తొక్కుగా ఉండాలా. ఒక ఊరికి రెండు మూడు రౌండ్లు తిప్పేసేయాలండి అది, ఎందుకంటే మరీ అట్లట్లే తినలేము కాబట్టి ఈ విధంగా రుద్దేసుకున్నాను. తర్వాత వేడి వేడి అన్నము పెట్టేసుకుందామా, పెట్టేస్తున్నాను వేడి వేడి అన్నము. తర్వాత వచ్చి బీన్స్ తాలింపు కొంచెం పెట్టేసుకొని పుల్లగూర వేసుకొని నెయ్యి వేసుకునేసి తినేస్తే సూపర్గా ఉంటుందండి. తాలింపు కూడా ఈ విధంగా పల్లీలు పొడేస్తే సూపర్ టేస్ట్. పుల్లగూర చూడండి గట్టిగా ఉంది, తొక్కు తొక్కుగానే ఉంది. ఎప్పుడు కూడా అంతే, పచ్చడి మనం ఎట్లా తొక్కు తొక్కు చేసుకుంటే పుల్లగూరలు కూడా అంతే తొక్కు తొక్కు ఉంటేనే బాగుంటుందండి. మరీ గట్టిగా రుద్దేస్తే అంత టేస్ట్ అనిపించదు. పుల్లగూర కూడా వేసేసుకున్నాం కదా, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసేసుకున్నాం. నెయ్యి కాంచి కొంచెం చల్ల కాంచి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకున్నాను. తర్వాత రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.